Welcome to my YouTube channel Ram N R I Telugu Traveller. Santa Cruz, a popular tourist destination in California with beautiful beaches. Santa Cruz California స్టేట్లో ఇది కూడా ఒక ఫేమస్ బీచ్, చాలా బాగుంటుంది. Best tourist attraction. ఈ బీచ్ నార్థన్ కాలిఫోర్నియాలో శాన్ ఫ్రాన్సిస్కోకు శాన్ హోజేకు దగ్గరలో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. దీన్ని వార్ఫ్ అంటారు. షిప్పులు కానీ బోట్లు కానీ ఇక్కడి నుంచే బయలుదేరుతాయి, ఇక్కడనే ఆగుతాయి. నీళ్ళపైన కడతారు వాటికి అనుకూలంగా ఉండడానికి, ప్లాట్ఫారం లాగా అన్నమాట. పాత రోజుల్లో ఈ శాంటాక్రజ్ బీచ్ ఇగో ఇట్లా ఉండేది. ఇవి అప్పటి ఫోటోలు. శాన్ హోజే నుంచి స్టార్ట్ అయినాము. రౌట్ సెవెంటీన్ తీసుకొని శాంటాక్రజ్ వెళ్తున్నాం. ఇది Route seventeen all the way Santa Cruz beach. ఇది శాంటాక్రజ్ టౌన్ వచ్చేసినాం, రీచ్డ్ శాంటాక్రజ్. ఇది బీచ్ వ్యూ. ఇప్పుడు టౌన్ కొంచెం హైట్లో ఉంటుంది, బీచ్ డౌన్లో ఉంటుంది. బీచ్లోకి వచ్చేసినాం. ఇది బీచ్ వ్యూ. పియర్ పియర్ పై నుండి, అంటే వార్ఫ్, వార్ఫ్ అన్నా పియర్ అన్నా దాదాపు ఒకటే. ఈ వార్ఫ్ పై నుంచి వ్యూ ఇది. అదేమో ఎదురుగా కనబడేది బీచ్. ఇది వార్ఫ్ ప్లాట్ఫామ్ లాగా. ఇక్కడ ఇట్లా మ్యూజిక్ ప్లే చేసుకుంటా ఉంటారు. కొందరు డబ్బులు కూడా ఇస్తారు వీళ్ళకు. అమెరికాలో ఇటువంటి చాలా చోట్ల కనబడతాయి. గిటార్ ప్లే చేసుకుంటా పాడుతుంటారు.
Mighty, mighty, oh, righteously, taking it easy and live high. Oh, live mighty, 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 oh, live righteously, taking it easy.
ఇది బీచ్ వ్యూ వార్ఫ్ నుండి. ఇది బీచ్లో సెల్ఫీ.
ఇప్పుడు బోర్డ్ వాక్ వచ్చేసినాము. బోర్డ్ వాక్ పైన నడుస్తున్నాము. Left side restaurants, board walk left side restaurants, right side beach, Pacific Ocean. ఇసుక పైన చెక్కతోటి ఈ వే దారిని కట్టడాన్ని బోర్డ్ వాక్ అంటారు. చాలా ప్లేస్లలో, టూరిస్ట్ ప్లేస్లలో, ఈ బీచ్లలో ఈ బోర్డ్ వాక్స్ ఉంటాయి. బీచ్ టౌన్లలో ఈ చెక్క దారి అన్నమాట బోర్డ్ వాక్ అంటే. ఈ సైడ్ బీచ్లో బీచ్ వాలీబాల్ ఆడుతున్నారు. చాలా కోర్టులు ఉన్నాయి బీచ్ వాలీబాల్లో. ఉమెన్ ప్లేయర్స్, మేల్ ప్లేయర్స్ అందరు ఆడుతున్నారు. Beach volleyball, Santa Cruz on the board walk, Santa Cruz. Board walk అంటే wooden walkway on the sand. ఇది పంతొమ్మిది వందల నాలుగులో క్రియేట్ చేసిండ్రు. ఈ చెట్లు, ఇటువంటి చెట్లు అమెరికాలో చాలా కనబడతాయి. ఇది బీచ్. చాలా కోర్టులు ఉన్నాయి, వాలీబాల్ కోర్టులు. Nice, nice to see. ఇక్కడ వాచ్ చేయడానికి బెంచెస్ కూడా ఉన్నాయి ఈ బీచ్ బోర్డ్ వాక్ మీద. ఈ అక్కడ ఇగో బెంచెస్ మీద వా కూర్చోవచ్చు రిలాక్సింగ్ గా. ఎదురుగా beach, volleyball courts, Pacific Ocean, ఇదంతా బోర్డ్ వాక్. Very nice. ఇక్కడ చాలా టూరిస్ట్ అట్రాక్షన్లు ఉన్నాయి. ఎన్నో రైడ్స్ కూడా ఉన్నాయి. కేబుల్ కార్, రోలర్ కోస్టర్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. వెళ్ళి చూద్దాం. ఈ క్రౌడ్ ను చూస్తేనే అర్థమవుతుంది ఇది ఎంత famous holiday spot. Very very famous.
ఇక్కడ పిల్లలకు, పెద్దలకు అందరికి సంబంధించిన రిక్రియేషన్లు ఉన్నాయి. Santa Cruz Beach, Northern California. ఎండలో రిలాక్స్ కావాలంటే portable umbrella, portable chairs must. Meditation in the beach. ఈ రోప్వే డ్రైవ్ చాలా బాగుంది. అంత హైట్ పైనుంచి బ్యూటిఫుల్ సీనరీ, సముద్రము, బీచ్, టౌను అన్నీ చక్కగా కనపడతాయి. Nice view, perfect view, beautiful view. ఈ వ్యూను, ఈ రైడ్ను మీరు కూడా ఎంజాయ్ చేయండి. వెరీ నైస్, చాలా బాగుంది.
కూడా బీచ్ ఉంది.
ఇంటికి వెళ్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Ram N R I Telugu traveller, a senior citizen.